Hello guys, welcome to my YouTube channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అయితే మనము ఆర్ఆర్బీ ఎన్టీపీసీకి అప్లై చేసినప్పటి నుంచి అయితే రెగ్యులర్గా చదువుకుంటూ వస్తున్నాం కదా. సో దానికి రిలేటెడ్గానే ఈ వ్లాగ్ అయితే ఉంటుందండి. అయితే లాస్ట్ టైం మనము ఆర్ఆర్బీ ఎన్టీపీసీకి సంబంధించిన Indian History గురించి అయితే మనం కొన్ని ఇంపార్టెంట్ టాపిక్స్ అయితే నేర్చుకున్నాం కదా. సో దానికి సంబంధించిందే అండి ఈరోజు టాపిక్. అయితే మనకు ఆర్ఆర్బీ ఎన్టీపీసీలో Indian History ని మనము త్రీ పార్ట్స్గా డివైడ్ చేస్తామండి. ఫస్ట్ వన్ వచ్చేసి యాన్సియంట్ ఇండియా, సెకండ్ వన్ వచ్చేసి మిడీవల్ ఇండియా, థర్డ్ వన్ వచ్చేసి మోడర్న్ ఇండియాగా డివైడ్ చేస్తాము. సో ఈ యాన్సియంట్ ఇండియాలో ఫస్ట్ ఇంపార్టెంట్ టాపిక్ వచ్చేసి మనకి ప్లేసెస్ అండి. ప్లేసెస్ ప్లేసెస్ అనే టాపిక్ అయితే ఉంటుంది. సో ఈ ప్లేసెస్ అనే టాపిక్లో మనకి ఎలాంటి క్వశ్చన్స్ వస్తాయి అంటే మెయిన్గా ఇవ్వండి యునెస్కోకు సంబంధించిన క్వశ్చన్స్ అండి. అదే వరల్డ్ హెరిటేజ్ సైట్స్, అదే ఐక్యరాజ్య సమితికి సంబంధించినవండి. సో ఇవైతే చాలా ఇంపార్టెంట్. Indian History లో ఫస్ట్ యాన్సియంట్ ఇండియాలో మనకి ప్లేసెస్ అయితే ఫస్ట్ ఇంపార్టెంట్ టాపిక్ అండి. సో ఈ ప్లేసెస్లో ఎక్కువగా ఏం అడుగుతారు అంటే వరల్డ్ హెరిటేజ్ సైట్స్ అయితే అడుగుతారు. సో ఈరోజు అయితే మనము యునెస్కోకు సంబంధించిన వరల్డ్ హెరిటేజ్ సైట్స్ గురించి అయితే నేర్చుకుందాము. ఇదైతే Indian History బుక్లో ఉంటుందండి టాపిక్. సో అదే నేను మీకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను చూడండి. ఇక్కడ యునెస్కో అనగా ఏంటంటే మనకి ఐక్యరాజ్య సమితి అని చెప్పొచ్చండి. అదే యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్ అంటాము ఇంగ్లీష్లో. అయితే ఇక్కడ చూడండి, ఐక్యరాజ్య సమితి యొక్క సాంస్కృతిక శాఖ అయిన యునెస్కో. ఇక్కడ మనకు చెప్తున్నారు చూడండి, యు అంటే యునైటెడ్, ఎన్ అంటే నేషన్స్. ఇలా చూడండి, United Nations Educational Scientific and Cultural Organization అండి. భారతదేశంలోని నలభై సాంస్కృతిక మరియు ప్రకృతి ప్రాధాన్యత కలిగిన ప్రదేశాలను రెండు వేల ఇరవై ఒకటి వరకు ప్రపంచ వారసత్వ కేంద్రాలు, వరల్డ్ హెరిటేజ్ సైట్స్ అంటారండి. ప్రపంచ వారసత్వ కేంద్రాలు అనగా సో ప్రపంచ వారసత్వ కేంద్రాలుగా గుర్తించింది ఐక్యరాజ్య సమితి. అదే యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సైట్స్ని కనుక్కోవడం జరిగిందండి. అదే ప్రపంచ వారసత్వ కేంద్రాలను కనుక్కోవడం జరిగింది. ఎంత కనుక్కున్నారు అంటే నలభై. చూడండి, భారతదేశం మొత్తంలో అయితే నలభై అయితే సాంస్కృతిక మరియు ప్రకృతి ప్రాధాన్యత కలిగిన ప్రదేశాలను అయితే కనుక్కోవడం, అదే ప్లేసెస్ని కనుక్కోవడం అయితే జరిగిందండి. అది ఎప్పటి వరకు అంటే రెండు వేల ఇరవై ఒకటి వరకు ఏవైతే కనుగొన్నారో అవైతే మనకి ఇక్కడ కింద అయితే ఇవ్వడం జరిగింది. బట్ మనకి నలభైయే లేవండి. సో రెండు వేల ఇరవై ఒకటి తర్వాత కూడా చాలా కనుక్కున్నారు. సో టోటల్గా వచ్చేసి మనకైతే మ్యాక్సిమము నలభై ఐదు అయితే ఉండొచ్చండి. సో నలభై ఐదు అయితే భారతదేశంలో సాంస్కృతిక మరియు ప్రకృతి ప్రాధాన్యత కలిగిన ప్రదేశాలు అయితే ఉన్నాయండి. అవి ఏంటంటే మీకు ఒక్కొక్కటిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనము ఒక్కదాని గురించి డీప్గా ఎక్స్ప్లెయిన్ చేస్తే టైం అయితే సరిపోదండి. సో ఎగ్జామ్ కూడా చాలా దగ్గరలోనే వచ్చింది కదా. నేనైతే ఆ ఫార్టీ లేకపోతే ఆ ఫార్టీ ఫైవ్ ఏమైతే ఉన్నాయో అవే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఏంటంటే మీరు దాని గురించి కంప్లీట్గా అయితే ఒక్కసారి మీరు మళ్ళీ వెళ్ళి ఒకసారి అయితే చెక్ చేసుకోండి, ఎందుకంటే మనకు డీప్గా అడిగే అవకాశం కూడా ఉంటుంది కదా. సో అవేంటో చూద్దామండి. చూడండి, మనకు సాంస్కృతిక ప్రాధాన్యత కలిగిన వారసత్వ కేంద్రాలు అనేవి మనకి ఇక్కడ నంబర్ వైజ్గా అయితే ఇవ్వడం జరిగిందండి. చూడండి, ఫస్ట్ వన్ వచ్చేసి ప్రదేశం పేరు. అయితే ఏ ప్రదేశాన్ని అయితే వాళ్ళు కనుగొన్నారో ఆ ప్రదేశం పేరు అయితే ఇక్కడ ఇచ్చారు. ప్లస్ అది ప్రదేశం అనేది, ఆ ప్లేస్ అనేది ఏ రాష్ట్రంలో ఉంది, మహారాష్ట్ర అంటే ఏ రాష్ట్రంలో ఉందనేది కూడా ఇక్కడ ఇచ్చారు. మళ్ళీ ఏ సంవత్సరంలో ఈ ప్లేస్ని కనుగొనడం జరిగింది కూడా ఇక్కడ ఇచ్చారండి. సో మీరు తప్పకుండా ఇదైతే ఒకసారి నోట్ చేసుకోండి, ఎగ్జామ్లో వచ్చే అవకాశం ఉంది కనుక మీరు ఇలా నోట్ చేసుకుని ఉంటే డైలీ మీరు ఒకసారి అన్న చదువుకుంటే గుర్తుండిపోతాయండి. ఫస్ట్ వన్ చూద్దాము, అజంతా గుహలండి. ఈ అజంతా గుహలు అనేది మహారాష్ట్రలో అయితే ఉంటుంది, మహారాష్ట్ర రాష్ట్రంలో. ఇక్కడ ఇది ఎప్పుడు కనుగొన్నారు అంటే పంతొమ్మిది వందల ఎనభై మూడులో కనుక్కోవడం జరిగింది. సెకండ్ వన్ వచ్చేసి ఎల్లోరా గుహలండి. ఇది కూడా సేమ్ మహారాష్ట్రలోనే ఉంది, పంతొమ్మిది వందల ఎనభై మూడులో కనుక్కున్నారు. సేమ్ ఇయర్లో అండి. మహారాష్ట్రలో ఉన్న ఈ అజంతా గుహలు, ఎల్లోరా గుహలు రెండు కలిపి అయితే పంతొమ్మిది వందల ఎనభై మూడులోనే కనుగొన్నారు. రెండు కూడా మహారాష్ట్రలోనే ఉన్నాయండి. ఇలా అయితే గుర్తుపెట్టుకోండి. థర్డ్ వన్ వచ్చేసి ఆగ్రా కోట అండి. సో ఆగ్రా కోట అనగా మనకు అందరికీ తెలిసిన విషయమే. సో ఇదైతే ఉత్తరప్రదేశ్లో ఉందండి. సో ఉత్తరప్రదేశ్లో ఇది ఎప్పుడు కనుగొన్నారు అంటే నైన్టీన్ ఎయిటీ త్రీలో పంతొమ్మిది వందల ఎనభై మూడులోనే కనుగొన్నారు. సో అజంతా గుహలు, ఎల్లోరా గుహలు, ఆగ్రా కోట ఈ మూడు కూడా పంతొమ్మిది వందల ఎనభై మూడులోనే కనుక్కోవడం జరిగింది. నెక్స్ట్ వన్ వచ్చేసి తాజ్మహల్ ఆగ్రా. అదే ఆగ్రాలో ఉన్న తాజ్మహల్ ఉంది కదా, సో ఆ తాజ్మహల్ అయితే ఎక్కడుందంటే ఏ రాష్ట్రంలో ఉందంటే ఉత్తరప్రదేశ్లోనే ఉందండి. సో ఇది కూడా మనకు నైన్టీన్ ఎయిటీ త్రీ అంటే పంతొమ్మిది వందల ఎనభై మూడులోనే కనుక్కోవడం జరిగింది. ఇక్కడ చూడండి, అజంతా గుహలు, ఎల్లోరా గుహలు, ఆగ్రా కోట, తాజ్మహల్ ఆగ్రా ఈ నాలుగు కూడా ఒకే సంవత్సరంలో కనుక్కున్నారండి పంతొమ్మిది వందల ఎనభై మూడులో. ఫస్ట్ రెండైతే ఒకే రాష్ట్రంలో ఉన్నాయి, ఆగ్రా కోట ప్లస్ తాజ్మహల్ ఆగ్రా ఇవి రెండైతే ఒకే రాష్ట్రంలో అయితే ఉన్నాయండి. ఇలా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనకి మహాబలిపురంలోని కట్టడాలు. అంటే మహాబలిపురం అనే ఒక స్థలం ఉంటుందండి, ఒక ప్లేస్. ఆ ప్లేస్లో కట్టబడిన కట్టడాలు ఉంటాయి కదా, సో దాన్నే మహాబలిపురంలోని కట్టడాలు అంటారు. ఇదైతే మనకు తమిళనాడు రాష్ట్రంలో ఉందండి. ఇది ఎప్పుడు కనుక్కున్నారు అంటే నైన్టీన్ ఎయిటీ ఫోర్లో అయితే కనుక్కోవడం జరిగింది. నెక్స్ట్ వన్ సిక్స్త్ వన్ వచ్చేసి సూర్య దేవాలయము. ఇది కొనార్క్లో ఉందండి, కొనార్క్ సూర్య దేవాలయం అంటారు. సో ఇదైతే ఒడిస్సాలో ఉంది. దీన్ని పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో కనుక్కోవడం జరిగింది. నెక్స్ట్ గోవాలోని చర్చిలు అండి. సో మన అంటే మన భారతదేశంలో మొట్టమొదటిగా కట్టబడిన లేకపోతే పెద్దగా అంటే ఎత్తుగా పెద్ద స్థలంలో కట్టబడిన ఒక చర్చి ఏదైనా ఉందంటే అది గోవాలోని చర్చిలు అంటారు. సో ఈ గోవాలోని చర్చిలు అనేవి ఎక్కడున్నాయంటే గోవాలో ఉందండి. సో ఇదైతే నైన్టీన్ ఎయిటీ సిక్స్లో పంతొమ్మిది వందల ఎనభై ఆరులో కనుక్కోవడం జరిగింది. నెక్స్ట్ వన్ వచ్చేసి హంపీలోని కట్టడాలు. హంపి అనగా మనకు చాలామందికి తెలిసే ఉంటుంది. సో హంపీలోని కట్టడాలండి. ఈ కట్టడాలు కూడా మనకు కర్ణాటకలో ఉన్నాయండి, కర్ణాటక రాష్ట్రంలో ఉన్నాయి. ఇది కూడా పంతొమ్మిది వందల ఎనభై ఆరులో కనుక్కోవడం జరిగింది. నెక్స్ట్ వన్ వచ్చేసి ఫతేపూర్ సిక్రీలోని కట్టడాలండి. అయితే ఇది గుర్తుపెట్టుకోండి, మీరు Indian History చదివిన వాళ్ళలో ఎవరికైనా ఫతేపూర్ సిక్రీ గురించి తెలియకుండా ఉండదండి. ఎందుకంటే లాస్ట్ టైం అయితే మనకు Indian History లో ఆర్ఆర్బీ ఎన్టీపీసీలో కానివ్వండి, మిగతా ఎగ్జామ్స్లో అయినా కూడా మనకి ఏంటంటే ఈ ఫతేపూర్ సిక్రీ గురించి చాలా క్వశ్చన్స్ అయితే వచ్చాయండి. ఇదైతే ఎక్కువగా గుర్తుపెట్టుకోండి. ఫతేపూర్ సిక్రీ అంటే కొన్ని కట్టడాలు ఉంటాయండి. సో అది మనకి గుళ్ళు ఉంటాయి కదా, సో గుడి టైప్లో అయితే పైన గుడి పైన ఒక కప్పు వేసి ఇలా ఉంటుంది కదా, సో అలాంటి దానికి సంబంధించిందండి ఫతేపూర్ సిక్రీ. సో అక్కడున్న కట్టడాలు కూడా చాలా ఇంపార్టెంట్. ఇవైతే ఉత్తరప్రదేశ్లో ఉన్నాయండి. ఇవి నైన్టీన్ ఎయిటీ సిక్స్లో కనుక్కోవడం అయితే జరిగింది. నెక్స్ట్ ఖజురహో ఆలయాలు. ఈ ఖజురహో ఆలయాలు కూడా మధ్యప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నాయి. దీన్ని కూడా పంతొమ్మిది వందల ఎనభై ఆరులో కనుక్కోవడం అయితే జరిగింది. ఇక్కడ చూడండి, గోవాలోని చర్చీలు, హంపీలోని కట్టడాలు, ఫతేపూర్ సిక్రీలోని కట్టడాలు, ఖజురహో ఆలయాలు, ఇవి నాలుగు కలిపి ఒకే సంవత్సరంలో కనుక్కున్నారండి. ఇలా గుర్తుపెట్టుకోండి, ఒకేసారి అన్ని కలిపి అయితే పంతొమ్మిది వందల ఎనభై ఆరో సంవత్సరంలో అయితే కనుక్కోవడం జరిగిందండి. సో ఇలా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వన్ వచ్చేసి ఎలిఫెంటా దీవిలోని త్రిమూర్తి ఆలయం అండి. ఇది బొంబాయికి సంబంధించింది, అంటే మహారాష్ట్ర రాష్ట్రంలో ఉంది. మహారాష్ట్ర రాష్ట్రంలోని బొంబాయి అనే ప్రాంతంలో అయితే ఉంటుందండి. దీన్ని అయితే పంతొమ్మిది వందల ఎనభై ఏడులో కనుక్కోవడం జరిగింది. నెక్స్ట్ ట్వెల్త్ వన్ వచ్చేసి పట్టడకల్లోని ఆలయాలు. పట్టడకల్లోని ఆలయాలండి. ఇదైతే కర్ణాటక రాష్ట్రంలో ఉంది. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో కనుక్కోవడం జరిగింది. నెక్స్ట్ వన్ వచ్చి బృహదీశ్వర ఆలయం అండి, తంజావూరులో ఉంది. ఇదైతే అంటే బృహదీశ్వర ఆలయం తంజావూరు అంటారు. ఇదైతే తమిళనాడు రాష్ట్రంలో ఉంది. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో కనుక్కోవడం జరిగింది. అయితే ఈ పట్టడకల్లోని ఆలయాలు ప్లస్ బృహదీశ్వర ఆలయం తంజావూరు, ఇవి రెండైతే ఒకే సంవత్సరంలో కనుక్కున్నారండి. అదే పంతొమ్మిది వందల ఎనభై ఏడులో కనుక్కోవడం జరిగింది. నెక్స్ట్ వన్ వచ్చేసి బౌద్ధ స్తూపం అండి, సాంచి అంటారు. మనందరికీ తెలిసిన విషయమే, చాలామందికి తెలియకుండా అయితే ఉండదు ఇది. బౌద్ధ స్తూపము సాంచీలో ఉంటుంది. సో ఇది ఎక్కడ ఉందంటే మధ్యప్రదేశ్ రాష్ట్రంలో ఉందండి. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో అయితే దీన్ని కనుక్కోవడం జరిగింది. నెక్స్ట్ హుమయూన్ సమాధి ఢిల్లీ. హుమయూన్ సమాధి ఢిల్లీ అండి. ఇది ఎక్కడ ఉందంటే ఢిల్లీలో ఉంటుంది. పంతొమ్మిది వందల తొంభై మూడులో కనుక్కున్నారు. అయితే ఇక్కడ చూడండి అండి, నేను Indian History చదివేటప్పుడు హుమయూన్ సమాధి అనేది చాలా ఇంపార్టెంట్గా అయితే నేను కనుక్కున్నాను. ఎందుకంటే చాలా చాలా ప్యాసేజెస్లో అయితే హుమయూన్ సమాధి గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది కాబట్టి ఇది కూడా ఇంపార్టెంట్ అయి ఉండొచ్చు. సో ఇదైతే ఢిల్లీలో ఉందండి, పంతొమ్మిది వందల తొంభై మూడులో కనుక్కోవడం జరిగింది. నెక్స్ట్ వన్ వచ్చేసి కుతుబ్ కుతుబ్ మినార్ అండి. ఇది ఢిల్లీలోనే ఉంటుంది. రాష్ట్రం వచ్చేసి ఢిల్లీ రాష్ట్రంలో అయితే ఉంటుంది. పంతొమ్మిది వందల తొంభై మూడులో దీన్ని కనుక్కోవడం జరిగింది. ఇంకా చూడండి, ఇది హుమయూన్ సమాధి ప్లస్ కుతుబ్ మినార్, ఇవి రెండు కలిపి పంతొమ్మిది వందల తొంభై మూడు అనే ఒకే సంవత్సరంలో అయితే కనుక్కున్నారండి. రెండు కూడా ఢిల్లీలోనే ఉన్నాయి, అది కూడా గుర్తుపెట్టుకోండి. Next mount railways Ooty. Ooty అనగా మనకు తెలియంది అయితే ఉండదండి. సో చాలామందికి తెలుసు. అంటే మనకు పీస్ఫుల్గా ఉండడానికి కొన్ని ఏరియాస్కి అయితే మనం వెళ్తూ ఉంటాం కదా, న్యాచురల్గా ఉండే ఏరియాస్కి.
సో అలాంటి ప్లేసెస్లో అయితే ఊటీ కూడా ఒకటండి. సో మౌంటైన్ రైల్వేస్ ఊటీ అంటాము. ఇది మనము తమిళనాడు రాష్ట్రంలో ఉంటుందండి. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో అయితే దీన్ని కనుక్కోవడం అయితే జరిగింది. నెక్స్ట్ వన్ వచ్చేసి అండి మహాబోధి ఆలయం గయా. ఇది బీహార్లోని గయా అనే ప్లేస్లో అయితే ఉంటుందండి. మహాబోధి ఆలయము బీహార్ రాష్ట్రంలో ఉంది. రెండు వేల రెండులో అయితే దీన్ని కనుక్కోవడం అయితే జరిగిందండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి భీంబెట్కాలోని చారిత్రక పూర్వయుగ చిత్రాలు. ఇవైతే మధ్యప్రదేశ్లో ఉన్నాయండి. రెండు వేల మూడో సంవత్సరంలో అయితే దీన్ని కనుక్కోవడం జరిగింది. అయితే మనం ఇక్కడ దీని గురించి కొంత తెలుసుకోవాలండి. భీంబెట్కాలోని చిత్రాలు అనగా ఏంటంటే మనకు ఇండియన్ హిస్టరీనే, చారిత్రకంగా ఉన్న ఇండియన్ హిస్టరీనే గుర్తొస్తుంది. యాన్సియంట్ ఇండియాలో ఏవైనా ఫస్ట్ కనుగొన్న ఏమైనా చారిత్రకకి సంబంధించిన చిత్రాలు ఉన్నాయా అంటే అది భీంబెట్కాలోని చిత్రాలే అండి. సో భీంబెట్కాలోని చిత్రాలను బట్టే మనకు పూర్వయుగం అంటే చా అంటే పూర్వయుగం అనేది స్టార్ట్ అయింది. సో అప్పుడు కూడా చిత్రాలు ఉన్నాయి అనేది మనకు ఈ భీంబెట్కాలోని చారిత్రక చిత్రాలను చూసినప్పుడే అర్థమైందండి. సో ఇలా మీరైతే గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వన్ వచ్చేసి చంపనీర్ అండి. పావగడ ఆర్కియాలజికల్ పార్క్ అంటారు చంపనీరు. ఇదైతే మనకి గుజరాత్లో ఉందండి. రెండు వేల నాలుగో సంవత్సరంలో అయితే దీన్ని కనుగొనడం జరిగింది. సో మొత్తం ఇరవై అయిపోయాయి కదా, ఫార్టీ కదా మనకు రావాల్సింది. సో ఇంకా చూద్దామండి ఇంకా ఏమేమి ఉన్నాయని చెప్పేసి. చూడండి ట్వంటీ వన్ అండి. Next one Chhatrapati Shivaji terminus Bombay అండి. సో ఇది మనకు మహారాష్ట్రలో ఉందండి. టూ థౌజండ్ ఫోర్లో కనుక్కోవడం అయితే జరిగింది. ఛత్రపతి శివాజీ టెర్మినస్, ఇది గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఎర్రకోట అండి, ఢిల్లీ. మనందరికీ తెలిసిందే కదా, రెడ్ ఫోర్ట్ అంటాం కదా. సో ఢిల్లీ అండి, అంటే ఢిల్లీ రాష్ట్రంలో అయితే ఉంది. ఇదైతే రెండు వేల ఏడో సంవత్సరంలో అయితే కనుక్కోవడం జరిగిందండి. నెక్స్ట్ అయితే జంతర్ మంతర్ అండి. దీన్ని జైపూర్ అని కూడా అంటాము, అంటే జైపూర్లోని జంతర్ మంతర్ అంటామండి. సో ఇదైతే రాజస్థాన్లో ఉందండి. సో రెండు వేల పదవ సంవత్సరంలో అయితే దీన్ని కనుక్కోవడం జరిగింది. నెక్స్ట్ వన్ వచ్చేసి రాజస్థాన్లోని కోటలండి. సో చిత్తోర్ కోట, రణతంబోర్ కోట, కుంభాల్గర్ కోట, గాగ్రాన్ కోట, అంబర్ కోట మరియు జైసల్మీర్ కోట, ఇలా చాలా కోటలు ఉన్నాయండి. రాజస్థాన్లోని కొన్ని కోటలు ఉంటాయి. సో అందుకే మొత్తము రాజస్థాన్లోనే దొరికినవి కాబట్టి వీటన్నిటిని రాజస్థాన్ కోటలు అని అయితే అన్నారు. సో సపరేట్గా ఒక్కొక్కటి తెలుసుకోవాలనుకుంటే కనుక మీరు ఇలా చదువుకోండి, చిత్తూరు కోట అని, కుంభాల్గర్ కోట అని, ఇలా ఒక్కొక్కటి అయితే చదువుకోండి. సో ఇవన్నీ రాజస్థాన్లో ఉన్నాయి కాబట్టి రాజస్థాన్ రాష్ట్రంలో అయితే ఉందండి. రెండు వేల పదమూడవ సంవత్సరంలో కనుగొనడం జరిగింది. నెక్స్ట్ వన్ వచ్చేసి రాణికా వావ్ పాటన్లో ఉంటుంది ఇది, అంటే రాణికా వావ్ పాటన్ అని అయితే అంటారండి. ఇది గుజరాత్ రాష్ట్రంలో ఉంది. రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో అయితే దీన్ని కనుక్కోవడం జరిగింది. నెక్స్ట్ వన్ వచ్చేసి నలంద విశ్వవిద్యాలయం అండి, అంటే నలంద యూనివర్సిటీ అండి. సో స్టడీకి సంబంధించిన విశ్వవిద్యాలయం ఏదైనా ఉందంటే ఇదే వరల్డ్ హెరిటేజ్ సైట్స్లో నలంద విశ్వవిద్యాలయం అని చెప్పొచ్చింది. పాతకాలంలో అంటే చారిత్రకంగా ఉన్న అప్పటి కాలంలో వాళ్ళు నలంద విశ్వవిద్యాలయములో చదివేవారని అయితే మనకందరికీ అయితే అర్థమవుతూ ఉంటుంది కదా ఇది చదివినప్పుడు. సో ఈ నలంద విశ్వవిద్యాలయం అనేది బీహార్ రాష్ట్రంలో ఉందండి. రెండు వేల పదహారులో కనుగొనడం జరిగింది. నెక్స్ట్ వన్ వచ్చేసి లీ కర్బిసియర్ నిర్మించిన కట్టడాలండి. సో ఇదైతే చండీగఢ్ అంటారు. సో చండీగఢ్లో అయితే దొరికాయండి. సో కాబట్టి చండీగఢ్లో ఉంటాయి. టూ థౌజండ్ పదహారులో అంటే రెండు వేల పదహారులో కనుగొనడం జరిగింది. అహ్మదాబాద్ నగరం అనగా ఏంటంటే మనకు కొన్ని విలేజెస్ కడుతూ ఉంటారండి. సో పాతకాలంలో ఏంటంటే కొన్ని గుహలు కట్టే అంటే పూర్వకాలంలో ఉన్న మనుషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కొన్ని గుహలు కట్టుకున్నారు, కొన్ని నగరాలు కట్టుకున్నారు, కొన్ని పల్లెలు పల్లెటూర్లు కూడా కట్టుకున్నారు. సో ఆ కాలంలో అయితే నగరాలు కట్టడం అనేది ఒక ప్రాముఖ్యతగా ఉండేదండి. సో ఒక నగరం అయితే ఇక్కడ గుజరాత్లో నిర్మించబడింది. ఆ నగరం పేరే అహ్మదాబాద్ నగరం అండి. సో ఈ నగరం అయితే మన గుజరాత్లో ఉంది. రెండు వేల పదిహేడులో కనుక్కోవడం జరిగింది. నెక్స్ట్ విక్టోరియా కట్టడాలండి, బొంబాయిలో ఉంటాయి. ఇవి మహారాష్ట్రలోని బొంబాయిలో ఉంటాయి కాబట్టి విక్టోరియా కట్టడాలు బొంబాయి అంటారు. ఇవైతే రెండు వేల పద్దెనిమిదిలో కనుక్కోవడం జరిగింది. నెక్స్ట్ పింక్ సిటీ జైపూర్ అండి. సో జైపూర్లో అయితే ఉంటుంది పింక్ సిటీ. ఈ జైపూర్లో ఉన్న సిటీని అయితే మనం పింక్ సిటీ అంటాము. ఇది రాజస్థాన్లో ఉందండి. రెండు వేల పంతొమ్మిదిలో కనుక్కోవడం అయితే జరిగిందండి. నెక్స్ట్ వన్ వచ్చేసి రామప్ప దేవాలయం అండి, తెలంగాణలో ఉందండి. ఇదైతే రామప్ప దేవాలయము. నాకు తెలిసినంత వరకు తెలంగాణలో కనుక్కున్నదైతే ఇప్పటి వరకు ఇదే అండి. రామప్ప దేవాలయమే మొదటిసారిగా తెలంగాణలో కనుక్కో తెలంగాణ రాష్ట్రంలో కనుక్కోబడ్డ చారిత్రక కట్టడం అండి. ఇదైతే రెండు వేల ఇరవై ఒకటిలో కనుక్కోవడం అయితే జరిగింది. నెక్స్ట్ వన్ ధోలవీర అండి. సో ధోలవీర ఇదైతే మనకి సింధు నాగరికత ఉంది కదా, సో సింధు నాగరికతకు సంబంధించిందండి. సో సింధు నాగరికతలో మనం సింధు నాగరికత ఎక్కడెక్కడ వరకు విస్తరించింది అనుకుంటే ధోలవీర అనే ఒక స్థలం వరకు అయితే వివ అంటే విస్తరించిందని చెప్పుకోవడానికి ధోలవీర ప్రాంతాన్ని కూడా కనుక్కున్నారండి. ఇది మనకు గుజరాత్ రాష్ట్రంలో ఉంది. రెండు వేల ఇరవై ఒకటిలో దీన్ని కనుక్కోవడం అయితే జరిగిందండి. సో రీసెంట్గా అంటే రెండు వేల ఇరవై ఒకటి వరకు కనుక్కున్నవి రీసెంట్గా ఏమైనా ఉన్నాయంటే రామప్ప దేవాలయం ప్లస్ ధోలవీర, ఇవి రెండైతే కనుక్కోవడం అయితే జరిగిందండి. సో ముప్పై రెండు వచ్చేసి ఇవి ఇవేంటంటే సాంస్కృతికానికి సంబంధించినవి, అంటే దేవాలయాలు, కట్టడాలు, నగరాలు ఇలా వీటికి సంబంధించినవంటి ముప్పై రెండు ఉన్నాయి. సో మిగతావి కూడా ఉన్నాయండి. అవి ఎలాంటివి అంటే ప్రకృతి అంటే నేషనల్ పార్క్స్ కానివ్వండి, నదులు, సముద్రాలు అలా ఉంటాయి కదా. సో ప్రకృతికి సంబంధించినవి అయితే కింద ఇచ్చారండి. ఇవైతే మొత్తం మనకి ఎనిమిది అయితే ఉన్నాయండి. సో థర్టీ టూ వచ్చేసి సాంస్కృతికి సంబంధించినవి, నెక్స్ట్ ఎనిమిది వచ్చేసి అయితే ప్రకృతికి సంబంధించినవండి. చూడండి, ప్రకృతికి సంబంధించిన దాంట్లో మొదటి వన్ ఏంటంటే కాజిరంగా నేషనల్ పార్క్ అండి. సో ఏదైతే మనకు అస్సాం రాష్ట్రంలో ఉంది, పంతొమ్మిది వందల ఎనభై ఐదో సంవత్సరంలో కనుగొనడం జరిగింది. నెక్స్ట్ కియలాదేవ్ ఘన నేషనల్ పార్క్ అండి, భరత్పూర్ అండి. ఇది కూడా రాజస్థాన్లో ఉంది. సో భరత్పూర్ అనే ఒక స్థలంలో ఉంది కనుక మనకు భరత్పూర్ అని అయితే ఇక్కడ ఇచ్చారు. సో ఇది ఎక్కడ భరత్పూర్ ఉంది అంటే రాష్ట్రం అంటే రాజస్థాన్లో ఉందండి. నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో కనుక్కున్నారు. నెక్స్ట్ మానస్ వన్యప్రాణి సంరక్షణ కేంద్రము, ఇదైతే అస్సాంలో ఉందండి, నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో కనుక్కున్నారు. నెక్స్ట్ సుందర్బన్ నేషనల్ పార్క్ అండి. సో ఇదైతే చాలా ఇంపార్టెంట్ అండి. నేనైతే చాలాసార్లు అయితే దీని గురించి విన్నాను.
ఎక్కువ అయితే Indian History లో ఈ ప్రకృతికి సంబంధించిన దానిలో సుందర్బన్ నేషనల్ పార్క్ అయితే ఎక్కువ ఇవ్వడం అయితే జరుగుతుంది. ఒకసారి అది కూడా చూసుకోండి. ఇదైతే పశ్చిమ బెంగాల్లో ఉందండి, నైన్టీన్ ఎయిటీ సెవెన్లో ఉంది, నైన్టీన్ ఎయిటీ సెవెన్లో కనుగొన్నారు. నెక్స్ట్ నందాదేవి నేషనల్ పార్క్ అండి, ఇదైతే ఉత్తరాఖండ్లో ఉంది, నైన్టీన్ ఎయిటీ ఎయిట్లో కనుక్కోవడం అయితే జరిగింది. నెక్స్ట్ పశ్చిమ కనుమలు మనందరికీ తెలిసినవే కనండి. సో కనుమలు మనం అంటే చాలా విశాలమైన స్థలాలు ఉంటాయండి. కొన్ని కనుమలు ఎత్తైన కనుమలు ఉంటాయి. సో చాలామంది పర్యాటక ప్రాంతంగా అయితే ఈ పశ్చిమ కనుమల దగ్గరికి అయితే వెళ్తూ ఉంటారు కదా. సో ఇవండి పశ్చిమ కనుమలు. ఇవి ఎక్కడ ఉన్నాయంటే మహారాష్ట్రలో ఉన్నాయి, గోవాలో ఉన్నాయి, కర్ణాటకలో ఉన్నాయి, తమిళనాడులో ఉన్నాయి, కేరళలో ఉన్నాయండి, కేరళలో. సో వీటన్నిటికీ ఆనుకొని అయితే ఉంటుందండి పశ్చిమ కనుమలు. అందుకే ఇక్కడ పశ్చిమ అని మెన్షన్ చేశారు చూడండి. సో పశ్చిమలో ఇన్ని రాష్ట్రాలతో కలిపి అయితే ఈ కనుమలు, ఎత్తైన కనుమలు అయితే ఉంటాయండి. ఇది కూడా గుర్తుపెట్టుకోండి. రెండు వేల పన్నెండో సంవత్సరంలో అయితే కనుక్కోవడం జరిగింది. నెక్స్ట్ వన్ వచ్చేసి గ్రేట్ హిమాలయన్ నేషనల్ పార్క్ అండి. హిమాలయన్ నేషనల్ పార్క్ ఇదైతే హిమాచల్ ప్రదేశ్లో ఉంది. దీని అయితే రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో కనుక్కోవడం జరిగింది. నెక్స్ట్ కాంచనగంగా నేషనల్ పార్క్ అండి, ఇది సిక్కింలో ఉంది. సిక్కిం రాష్ట్రంలో రెండు వేల పదహారు సంవత్సరంలో అయితే దీన్ని కనుక్కోవడం జరిగిందండి. అయితే చూడండి, ప్రాకృతి ప్రాధాన్యత కలిగిన వారసత్వ కేంద్రాలు మనకి ఎనిమిది ఉన్నాయి. మిగతావి సాంస్కృతికి సంబంధించినవి ముప్పై రెండు ఉన్నాయండి. టోటల్గా చూడండి ఇక్కడ ముప్పై రెండు కదా, ముప్పై మూడు, ముప్పై నాలుగు, ముప్పై ఐదు, ముప్పై ఆరు, ముప్పై ఏడు, ముప్పై ఎనిమిది, ముప్పై తొమ్మిది, నలభై అండి. చూడండి మనకు టోటల్గా ఎన్ని వచ్చాయి. టోటల్గా వారసత్వ కేంద్రాలు వచ్చేసి మనకైతే నలభై ఇచ్చారండి ఇక్కడ ఈ బుక్లో అయితే. సో రీసెంట్గా కనుక్కున్నవి ఇంకా ఈ బుక్లో అప్డేట్ చేయలేదనుకుంటాను. మొత్తం మొత్తం అయితే మ్యాక్సిమంగా ఫార్టీ ఫైవ్ ఉన్నాయని అయితే నేను విన్నాను. సో కాబట్టి మిగతా ఫైవ్ ఏంటో కూడా నేను మీకు నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తానండి. సో ఇవైతే ఈరోజు మనము నేర్చుకున్న వరల్డ్ హెరిటేజ్ సైట్స్ అండి. అంటే ప్రపంచ వారసత్వ కేంద్రాలు అంటామండి. అంటే వారసత్వానికి అంటే ఎన్నో సంవత్సరాలకు ముందు కట్టబడిన కట్టడాలు ఉంటాయి కదా, గొప్ప గొప్ప కట్టడాలు. సో వాటిని మనము వరల్డ్ హెరిటేజ్ సైట్స్ లేకపోతే ప్రపంచ వారసత్వ కేంద్రాలు అంటామండి. సో వీటిని ఎవరు కనుక్కుంటారు అంటే యునెస్కో వాళ్ళు కనుక్కుంటారంటే యునెస్కో అనేది కనుక్కుంటుంది. యునెస్కో అనగా ఏంటంటే United Nations Educational Scientific and Cultural Organization అండి. సో ఈ యునెస్కో అయితే వరల్డ్ హెరిటేజ్ సైట్స్ని కనుక్కుంటుంది కదా. వరల్డ్ వరల్డ్ అనగా వరల్డ్లో మన ఇండియా కూడా వస్తుంది కదా. సో ఇండియాలో వరల్డ్లో కూడా చాలా కనుక్కున్నారండి. సో అలాగే మన ఇండియాలో కూడా కొన్ని కనుక్కోవడం జరిగింది. అవేంటంటే సాంస్కృతివి కొన్ని కనుక్కున్నారు, ప్లస్ ప్రకృతికి సంబంధించినవి కూడా కొన్ని కనుక్కున్నారు. సో సాంస్కృతికి ప్రకృతికి రెండు కలిపి ఎన్ని కనుక్కున్నారు అంటే నలభై అయితే కనుక్కున్నారండి. ప్రజెంట్ ఈ బుక్లో అయితే ఫార్టీ ఫైవ్ అయితే ఉన్నాయని అయితే నేను విన్నాను. సో మిగతా ఫైవ్ అయితే మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. So UNESCO world heritage sites అనేవి మీరు గుర్తుపెట్టుకోండి. ఇప్పటి వరకు మీరు విన్నారు కదా, టోటల్గా అయితే ఫార్టీ ఉన్నాయి. అవన్నీ ఒకసారి నోట్ చేసుకోండి. ఎగ్జామ్లో మనకు ఎంతో కొంత ఉపయోగం అయ్యే అవకాశం అయితే ఉంటుందండి. Thank you for watching the video. Bye bye.